హాయ్ అండి, ముళ్ళు లేని చేపల వేపుడు తిన్నట్టుంటుంది ఈ ఫ్రై తింటే.
అసలు కందగడ్డ అంటేనే తినేవాళ్ళం కాదు. అలాంటిది చెన్నైలో మా హౌస్ ఓనర్ దగ్గర నేర్చుకున్నాను ఈ రెసిపీ. నేను దీని టేస్ట్కి అయితే ఫిదా అయిపోయాను, అంత బాగుంటుంది. ఫస్ట్ చేతులు తడుపుకొని మొత్తం ఉప్పు బాగా రాసుకోండి చేతులకి. కంద కట్ చేసేటప్పుడు చేతులు దురదెక్కకుండా ఉంటాయి. కందని బాగా కడిగి మళ్ళీ కందకి బాగా ఉప్పు రాసి 2-3 సార్లు ఇలా కడగండి.
చేతులు ఇంకా దురదెక్కుతున్నాయంటే పుల్లటి పెరుగుతో కూడా కడుక్కున్నా తగ్గుతుంది.
ముక్కలు మునిగే వరకు వాటర్ పోసుకుని సాల్ట్ వేసుకుని బాయిల్ అయ్యేటప్పుడు ఇలా తేలుతున్న వేస్ట్ తీసి పాడేయండి.
పుల్లతో గానీ ఫోర్క్తో గానీ గుచ్చితే ఇలా సాఫ్ట్గా దిగాలి. దీన్ని ఇలా సన్న ముక్కల కింద కట్ చేసుకోండి. 2 స్పూన్లు కారం, గరం మసాలా, మిరియాల పొడి, పసుపు, ఉప్పు, అల్లం వెల్లుల్లి paste, cornflour 2 tablespoons, oil 3 tablespoons,
ధనియాలు జీలకర్ర పొడి వేసుకొని కొంచెం కొంచెం నీళ్లు పోసుకుంటూ ఇలా పల్చగా కలుపుకోండి చూపించిన విధంగా. దీన్ని కంద ముక్కలకి బాగా పట్టించి హాఫ్ అన్ అవర్ పక్కన పెట్టుకోండి.
పెనం మీద ఆయిల్ వేడెక్కిన తర్వాత కంద ముక్కలు వేసి
చిన్న మంట మీద రెండు వైపులా రోస్ట్ చేసుకోండి. ఇది పప్పుచారులోకి కానీ పప్పులోకి కానీ దేంట్లోనూ అదిరిపోతుంది. Please subscribe.